జాబ్ పర్పస్ మీద ప్రస్తుతానికి గుంటూరులో ఉంటున్నాను మూడు సంవత్సరాల నుంచి. ఇక్కడికి వచ్చాకే ధ్యానం బాగా చేయడం ప్రారంభించాను. నాకు ధ్యానం అనే పదం నాకు ముందుగా తెలిసింది ఎప్పుడంటే, నాకు రెండోసారి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ధ్యానం అనే పదం నా చెవులో పడిందండి. రెండోసారి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి సవిత్రి అని విజయవాడలో ఉండేది. ఆ అమ్మాయి తను ధ్యానం చేస్తే నార్మల్ డెలివరీ అయ్యిందంట అని చెప్పింది. కానీ అప్పుడు ధ్యానం అంటే ఏం తెలుసు, ఏదో ఋషులు మహర్షులు చేసేవాళ్ళు ధ్యానం చేస్తే సమాధి స్థితికి వెళ్ళిపోతారంట. మా వారు అమ్మ వద్దు వద్దులే ఇప్పుడు ఈ టైంలో అది అంతా మన వల్ల కాదు చేయొద్దు అన్నారు. పౌర్ణమి రోజు ధ్యానం చేయమంటే సరే ఒక ఐదు నిమిషాలు కూర్చొని కూర్చున్నానండి, కానీ నేనైతే ఏం చేయలేదు. అప్పుడు ధ్యానం అనే పదం నా చెవిలో పడింది. కాకపోతే అప్పటి నుంచి చిన్న పిల్లలు, ఒక ఆమెమో నర్సరీ పిల్ల, ఒక ఆమెమో ఆరు నెలల పిల్లతో వెళ్ళామండి. కర్ణాటకలో ఉండేవాళ్ళం అప్పుడు. ఇక ఆ పనులతోనే సరిపోయింది, ధ్యానం మొత్తం మర్చిపోయాను, ఆ పదమే మర్చిపోయాను. అలా రెండు సంవత్సరాలు గడిపోయిన తర్వాత మనం ధ్యానంలోకి రావాలంటే ఎలా అయినా లాగబడతాం అనమాట. దీంట్లోకి రావాలంటే. తర్వాత అందరికీ కుటుంబం మొత్తానికి ఏమో నలుగురికి టైఫాయిడ్ వచ్చింది. ఆ దెబ్బకి వచ్చి ఇక్కడ పడ్డాము. టైఫాయిడ్ వచ్చేసరికి ఇంకా అక్కడ ఉండలేక మొత్తం అందరం విజయవాడ వచ్చేసాము. విజయవాడలో మాకు ఒక హౌస్ ఉంది, అక్కడికి షిఫ్ట్ అయిపోయాం. అది ఏమైందంటే కరోనా టైం అయింది. ఇంకా అక్కడే నాకు ఎవరైతే ధ్యానం చెప్పారో ఆ ఫ్రెండ్ అక్కడే ఉంది. అయితే ఫస్ట్ ఫస్ట్ నాకేం తెలిసిందంటే ధ్యానం అంటే మానసిక ప్రశాంతత వచ్చింది అని. తర్వాత రెండోది వచ్చేసరికి మనం ఏమనుకుంటే అది జరిగిద్దంట. నలభై రోజులు ధ్యానం చేస్తే ముందు ఆ చాక్లెట్ల కోసమే అందరం వస్తాం కదా, ఒకటి ఆ చాక్లెట్ల కోసమే నేను కూడా వచ్చాను.
నిజం కూడా.
ఆరోగ్యం కోసం, మనశ్శాంతి కోసం. తర్వాత వచ్చేసరికి మనం ఏదనుకుంటే అది జరిగిద్దంట సంకల్పం పెట్టుకొని ధ్యానం చేస్తే అని. ప్రస్తుతానికి ధ్యానం గురించి అంతవరకు నాకు అందింది. నిజంగానే కరోనా టైంలో మా వారు లెక్చరర్గా చేశారండి. మేము అక్కడి నుంచి కర్ణాటక నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఆ కరోనా టైంలో జాబ్ వదిలేసి వచ్చేసాము. కరోనా టైంలో జాబ్ రావడం కష్టమైపోయింది. అంటే సీనియర్ అయినా కానీ కరోనా టైంలో చాలా ఇబ్బందిగా ఉంది. అందరూ జూమ్ క్లాసెస్ పెట్టేసుకొని ఉన్న వాళ్ళని తీసేసి అలా ఉంది. ఒక ఆరు నెలలు అయితే జాబ్ లేకుండా ఉన్నాం. సరే తను చెప్పింది కదా, ఒక ఫార్టీ డేస్ సంకల్పం పెట్టుకొని ధ్యానం చేద్దాము మనము అని చెప్పి నేను మా హస్బెండ్ కూర్చొని ఫస్ట్ అసలు ధ్యానం ఎంతసేపు చేయాలో తెలియదు, ఎవరి వయసు ఎంతసేపు చేయాలో అంతసేపు చేయండి అని చెప్పారు. సరే మా వయసు ఎంతసేపు అంతసేపు చేయండి. సరే కూర్చున్నాము, సంకల్పం పెట్టుకున్నాము, చేసాము. కానీ ఏం జరుగుతుందో ఏమో అర్థం కాదు. ఆలోచనలు అయితే వస్తానే ఉండేవి. అలా ఫార్టీ డేస్ జరిగితే నిజంగానే పది రోజుల తర్వాత మా వారికి ఇక్కడ గుంటూరు నారాయణ కాలేజీలో జాబ్ వచ్చింది.
ఒకసారి క్లాప్స్.
ఫస్ట్ నాకు ధ్యానం పరిచయము, ధ్యానం నేను చేసిన తర్వాత నా అనుభవం మొత్తానికి అనుభవం. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఎవరి వయసు ఎంత అంతసేపు ధ్యానం చేయాలో తెలుసు, కానీ ఎంతసేపు చేయాలి, ఎంత ధ్యానం చేయాలని నాకేం తెలియదు. అలానే చేస్తూ వచ్చాము ధ్యానము. చేస్తూ వచ్చినప్పుడు ఇక గుంటూరుకు వచ్చిన తర్వాత అన్నపూర్ణ గారు ఉన్నారు, అందరికీ తెలుసు కదండి అన్నపూర్ణ గారు. ఒకరోజు యూనివర్సిటీ అన్నపూర్ణ గారు మా చుట్టాలు అవుతారు. తను ఒక రోజు బుద్ధ భగవాన్ విగ్రహం తీసుకొని వచ్చి వాళ్ళ పాపకి డాక్టర్ సీట్ వచ్చింది, పెద్ద పాపకి డాక్టర్ సీట్ వచ్చిందని మా ఆ పుస్తకంలో మా ఇంటికి వచ్చిన వేదాంత దర్శనం ఏమో అప్పటి నుంచి నేను ఏ పార్క్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ పార్క్లో ధ్యానం జరుగుతుందంట అని తను చెప్పింది. ధ్యానం జరుగుతుంది, నాకైతే కుదరదు, రోజు నేను అక్కడికి వెళ్ళొస్తాను కదా, పిల్లల్ని తీసుకొని నువ్వు పార్క్కి వస్తావు కదా, నువ్వు వెళ్ళు అని. నాకేమో బిడియంగా ఉంది, మీ అందరూ ఏమో పెద్దాళ్ళు, అక్కడ రావటానికి బిడియంగా ఉంది. సరే వాకింగ్ చేస్తుంటే వినోద్ గారు కనపడ్డారు. అమ్మ అంటే ఇంకా ఆనందం వినోద్ గారిలో. అమ్మ ఇంతమంది తిరుగుతున్నారమ్మా, ఎవరు అడగలేదు, నువ్వే అడిగావని. అసలు ఫస్ట్ టైం ధ్యానానికి వచ్చిన వాళ్ళు క్లాసులు పెట్టించి మరి ధ్యానంలో కూర్చోబెడతారని క్లాస్లో కూర్చోబెట్టారు. ధ్యానం ఎంత అద్భుత శక్తి, పౌర్ణమి రోజుల్లో ధ్యానం.
చీకటి పడిపోద్ది.
అలా చేస్తూ ఉండగా నేను ఎప్పుడు గుడికి వెళ్ళినప్పుడల్లా ఒక కోరిక కోరేదాన్నండి. ఎందుకంటే నాకు రాముల వారు సీతమ్మ వారు అంటే బాగా ఇష్టం. వాళ్ళు ఎందుకు ఎవరైనా అవతారం చేసినప్పుడు ఎందుకు పుడతారు? లోక కళ్యాణం కోసమే కదా వాళ్ళంతా పుట్టేది. అంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు లోక కళ్యాణం కోసం. మనం ఎందుకు పుట్టాము? ఇంతేనా? పుట్టడం, పెరగటం, చదువుకోవటం, ఉద్యోగం చేయటం, తర్వాత పిల్లల్ని కనటం, వాళ్ళకి పెళ్లి చేయటం, ఇక అంతేనా జీవితము? కాదు కాదు, మీ మార్గంలో నేను ఒక అడుగు వేయాలి స్వామి అని ఎప్పుడు గుడికి వెళ్ళినా కానీ ఇదే కోరుకునేదాన్ని. నేను మీ మార్గంలో ఒక అడుగు వేయాలి, నేను మీ మార్గంలో ఒక అడుగు వేయాలి. అమ్మవారిని అదే కోరుకునేదాన్ని, అయ్యవారిని అదే కోరుకునేదాన్ని. నేను మీ అందరికీ తెలుసు, బీఈడి చేశానండి. పెళ్లికి ముందు మూడు సంవత్సరాలు జాబ్ చేశాను, పెళ్లి తర్వాత కూడా జాబ్ చేశాను. కానీ నాకు అసలు ఎక్కడ తృప్తిని ఇవ్వలేదు. వస్తున్నాయి డబ్బులు, వస్తున్నాయి, చక్కగా అన్ని కొనుక్కుంటున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను. కానీ ఆత్మకి తృప్తిని ఇవ్వట్లా, నా పని ఇది కాదని చెప్తుంది. ఒకవేళ బర్డెన్ ఎక్కువ అయ్యి అలా అనిపిస్తుందా ఏమోనని గవర్నమెంట్ జాబ్ కూడా ప్రిపేర్ అయినాను. కొన్నాళ్ళు పెళ్లి తర్వాత గవర్నమెంట్ జాబ్ కూడా ప్రిపేర్ అయ్యాను. కానీ